పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older.
Welcome to my channel Lakshitha Aastik vlogs. నేను మీ సరళని. వీడియో చూస్తూ ఉండండి ఎండింగ్ వరకు. మేము ఈరోజు నిన్న మెట్రోకి వెళ్ళాము. మెట్రోకి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చాము, అక్కడ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది, అవి ఏంటి ఏంటి అనేది మెట్రోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. వెజిటేబుల్స్ నుంచి మన కిచెన్ గ్రోసరీస్ వరకు మన ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. మెట్రో కూకట్పల్లి మెట్రో అని చాలా పెద్దగా ఉంటుంది. ఐదు ఎకరాలలో అంత ప్లేస్లో ఈ మెట్రో ఉంటుంది. అయితే మేము వెళ్ళినాము, నిన్న వెళ్ళి వచ్చాము. చాలా బాగుంది, పెద్దగా ఉంది మెట్రో. మనకి పిల్లలకు స్టేషనరీ నుంచి అన్ని ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. ఒకసారి వీలైతే చూడండి వెళ్ళి. బేకరీ ఐటెం కూడా ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఇంకా సీ ఫుడ్ ఉంటుంది, మటన్, చికెన్ ప్రతి ఒక్క ఐటెం. ఇంకా కిచెన్లోకి మనకు కావాల్సిన ఐటమ్స్, ఫ్రూట్స్. ఇక్కడ చూసారా అవకాడో, కివి, ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. అవకాడో వచ్చి హండ్రెడ్కి టూ ఉన్నాయి, కివీస్ కూడా ఉన్నాయి, కాకపోతే గట్టిగా ఉన్నాయి అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఫ్రూట్స్ చూడండి, సంత్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్క ఐటము లేదు అని ఏం లేదు అసలు. మనం తీసుకునే క్వాంటిటీ, మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలన్నా అంతకంటే ఎక్కువ క్వాంటిటీ ఇక్కడ దొరుకుతుంది. ప్రైజెస్ కూడా కొంచెం తక్కువలోనే ఉంటాయి, హోల్సేల్ అన్నమాట. ఇంకా కార్డు ఉండాలి అన్నమాట ఎంట్రీకి, మెట్రో కార్డు ఉంటేనే ఎంట్రీ ఉంటుంది అక్కడ. ఫ్రూట్స్ కూడా పైనాపిల్ తీసుకున్నాము, కట్ చేసి ఇచ్చారు. ఇంకా బేకరీ అక్కడ అంతా నా ఐదు ఎకరాలు అంటే అంత తిరిగి వచ్చేవరకు ఆకలి వేస్తుంది కదా, మన వెంబడి పిల్లలు ఉంటే. ఇంకా వాళ్ళ కోసం అని ఒక బేకరీ కూడా ఉంది ఇక్కడ. ఐటమ్స్ ప్రతి ఒక్క బేకరీ ఐటమ్ ఇక్కడ ఉంటుంది తినడానికి. ఇంకా బయట చూడండి ఎంత పబ్లిక్ అంటే అసలు ఎంత పబ్లిక్ ఉన్నా మనకి అంత పెద్ద ప్లేస్ కాబట్టి ఇట్లా ఈజీగా తీసుకొని వచ్చేయచ్చు మనం ఏ ఐటమ్స్ అయినా. అంత పెద్దగా ఉంటుంది మెట్రో.
మేము ఇక్కడికే వస్తాము టూ మంత్స్కి ఒకసారి. ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ నుంచే తెచ్చు తెచ్చుకుంటాము. రీజనబుల్గా ఉంటుంది ప్రైజెస్. ఇంకా మనకి ఇంత బిల్ అని చెప్పి ఉంటే ఆ బిల్ని బట్టి మనకి ఆఫర్ కూడా ఉంటుంది. థౌజండ్ చేస్తే, థౌజండ్ బిల్ చేస్తే ఏదో ఒక చిన్న ఐటెం తక్కువ ప్రైస్లో వస్తుంది. అట్లాగే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ చేస్తే ఒక కంఫర్ట్ అని ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి, ఇంకా స్టీల్ ఐటమ్స్ ఉంటాయి, బ్రాండెడ్ అన్నీ. అవి కొంచెం తక్కువ ప్రైస్లో ఇస్తారు ఆఫ్ రేట్లో, ఆఫర్లో. ఇంకా వెజిటేబుల్స్ చూడండి ఫ్రెష్గా ఉంటాయి. ప్రతి ఒక్క వెజిటేబుల్ ఇక్కడ దొరుకుతుంది. ఇంకా మేము వెజిటేబుల్స్ అయితే మా ఇంటి దగ్గరనే ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి ఏం తీసుకోలేదు. కాకపోతే కిచెన్ ఐటమ్సే తీసుకున్నాము. పైనాపిల్ చూడండి మంచిగా నీట్గా కట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చారు. కివి, ఇంకా స్ట్రాబెర్రీస్, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. ఇంకా మెట్రో నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంటికి వచ్చే దారిలో కొంచెం క్లిప్ యాడ్ చేశాను తీసి.
ఇంకా వైకుంఠ ఏకాదశి ఉంది కదా, కాబట్టి ఇంకా మబ్బుల
ఇంకా నెక్స్ట్ డేనే వైకుంఠ ఏకాదశి కదా. నాలుగు గంటలకే లేచినాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. పూజ చేసేసాను. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా పిల్లలు పొద్దున్న ఎనిమిది గంటలకే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళక ముందుకే నేను పూజ చేసేసాను. దేవుడికి దీపాలు వెలిగించాను, పిండి దీపాలు వెలిగించాను. ఈరోజు కూడా నాకు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే పిండి దీపాలు వెలిగిస్తే అంత బాగా అనిపిస్తుంది ఇంట్లో. మాకు ప్రశాంతత కానీ, పిల్లలకు చదువుల్లో కానీ ఏ ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి అనిపిస్తుంది దేవుడికి పిండి దీపాలు వెలిగిస్తే. ఇంకా నేను ఈరోజు కూడా వడపప్పు పానకం పెట్టాను వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఇష్టం అని చెప్పి. నైవేద్యం వెంకటేశ్వర స్వామికి వడపప్పు పానకం చాలా ఇష్టం కాబట్టి అదే నైవేద్యంగా పెట్టేశాను. ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. దేవుడికి మొక్కి ఇంకా టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి. ఇంకా నెక్స్ట్
చూస్తున్నారు కదా పూజ పూజ రూమ్లో నేను చేసిన పూజ. ఇంకా పొద్దున్నే పిండి దీపాలు వెలిగించాను కదా, చాలాసేపు వెలగవన్నమాట పిండి దీపాలు కదా. ఇంకా నిత్య దీపారాధన దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. నేను ఈ క్లిప్ చూపించింది మే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి, నేను ఫైవ్ ఓ క్లాక్కి దీపం పెట్టేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చాను కదా, గుడికి వెళ్ళాను చూడండి. గుడిలో ఎంత రష్ ఉందంటే చాలా రష్ ఉంది. ఇంకా వైకుంఠ ఏకాదశి కదా, ఉత్తర ద్వార దర్శనం కదా, మీకు ఉత్తర ద్వార దర్శనం కూడా చూపిస్తుంటాను చూడండి. ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ సెవెన్ టెంపుల్స్ మా ఇంటి దగ్గరనే ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అది. అక్కడ దేవుళ్ళు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, అందులోనే వినాయకుడి టెంపుల్ ఉంటుంది, ప్రతి ఒక్క టెంపుల్ ఉంటుంది. ఇంకా మేము ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి దగ్గర అర్చన చేయించుకోవడానికి కూర్చున్నాము.
ఇంకా ఉత్తర ద్వార దర్శనం చూపిస్తున్నాను చూడండి. ఉత్తర ద్వార దర్శనం ఇలా డెకరేషన్ చేశారు. ముందుకు శివుడి శివలింగం పెట్టారు చూడండి, ఎంత బాగుందో డెకరేషన్ చూడండి. ఎంట్రన్స్లోనే ఇంత బాగుంది, అసలు వైకుంఠానికే పోతున్నట్టుంది, అంత బాగుంది వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనము. ఇంకా నమో వెంకటేశాయ నమః శ్రీమన్నారాయణ అనుకుంటా ఇంకా దేవుడి దర్శనంకి అందరు వెళ్తున్నారు చూడండి. ఇంకా నేను గుడిలో దేవుడి దర్శనంకి చేసుకొని బయటకు వచ్చాక ఇక్కడ అందరికీ ఒక స్లిప్లు ఇస్తున్నారు. అవి అందులో శ్రీరామ ఇట్లా రామనామం కానీ శివుడి శివనామం కానీ ఇట్లా రాయాలన్నమాట. అయితే అందరు రాస్తున్నారు కదా, నేను లాస్ట్ ఇయర్ కూడా రాశాను, వీడియో అప్లోడ్ చేశాను చూడండి లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో. ఇప్పుడు కూడా ఈ ఇయర్ కూడా ఇలానే రాశాను. అయితే లాస్ట్ ఇయర్ అట్లా రాసినాక శివనామాలు కానీ గోవిందనామాలు శ్రీరామనామాలు ఇట్లా రాసి ఇస్తే వాళ్ళు మనకి బుక్ ఇచ్చేటోళ్ళు. ఈసారి బుక్ ఇవ్వలేదు, అంటే డొనేట్ చేసే వాళ్ళు లేరంట ఈసారి, అందుకే బుక్ ఇవ్వలేదు. ఇంకా నేను రాసి వాళ్ళకి ఇచ్చేసినాను. ఇంకా చూడండి గుడిలోంచి ఇప్పుడు నేను అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. అక్కడ అయ్యప్ప స్వామి దగ్గర చూపిస్తాను. ఇక్కడ లైన్గా వినాయకుడు టెంపుల్ ఇంకా నాగదేవత టెంపుల్ చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మొక్కి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారు పక్కనే. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర చాలామంది ఉన్నారు, అభిషేకం చేస్తున్నారు, నీళ్ళ అభిషేకము. ఇంకా ఛాన్స్ లేదని చెప్పి అక్కడి నుంచే మొక్కి ఇంకా అట్లా ఒక ప్రదక్షిణ చేసుకొని అయ్యప్ప స్వామి దర్శనానికని వెళ్తున్నాను. చూడండి ఇంట్లో పిండి దీపాలు వెలిగిస్తున్నాను. పొద్దున్నే ఇది క్లిప్, పొద్దున్న వెలిగించగానే వీడియో తీసాను క్లిప్ పెట్టడానికని చెప్పి. నాకు ఇలా పూజ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే దీపారాధన చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వినాయకుడు టెంపుల్. ఫస్ట్ రాగానే వినాయకుడి దగ్గర నేను మేము దర్శనం చేసుకుంటాము. అయితే మా ఆయన చూపిస్తున్నాడు ఈరోజు గుడిలో దర్శనం చాలా బాగా జరిగింది. మళ్ళా డెకరేషన్ కూడా బాగా చేసిండ్రు ఈరోజు, వైకుంఠ ఏకాదశి కదా, ఉత్తర ద్వార దర్శనం కదా. అయితే ఇక్కడ ఎండలో కొద్దిసేపు నిలబడి ఇంకా వీడియో తీసుకుంటున్నాము.
రమమానాయ వెంకటేశాయ మంగళం.
చూడండి వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని ఎలా బాగా చాలా బాగా డెకరేషన్ చేశారు.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః.
మాకైతే చాలా బాగా అనిపించింది.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
ఉత్తర ద్వార దర్శనం చూడండి, ఎంట్రన్స్ ఎలా ఉందో. లోపలికి వెళ్ళడానికి దేవుడి దగ్గరికి చాలా బాగా డెకరేషన్ చేస్తారు. ప్రతి ఒక్క ఫెస్టివల్కి చాలా బాగా చేస్తారు ఇక్కడ గుడిలో. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి ఈ టెంపుల్కి. మా హైదరాబాద్లోనే ఏ బాగుంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో నైంటీస్లో ఇక్కడ మూవీ తీసేవాళ్ళంటే ఇక్కడ వీడియోస్ చూడండి. పెద్ద పంతులు గుడిలో అన్నీ చెప్తారు ప్రతి ఒక్కటి. ఇంకా మా మా ఏరియాకి లీడర్ అన్నమాట, కౌన్సిలర్ వాళ్ళు. వీళ్ళు దేవుడి దగ్గరే ఉన్నారు చూడండి. ఇంకా నేను దర్శనం అయిపోగానే బయటికి వచ్చిన లైన్లోంచి ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వామి గుడికి వచ్చినాను. పక్కకే ఉంటుంది అదే టెంపుల్లో, పక్క పక్కనే అన్ని గుడులు ఉంటాయి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. మీకు అప్పుడప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను కదా స్వామి పూజవి కూడా. స్వాములంతా ఇంకా శబరికి వెళ్తున్నట్టున్నారు. ఇంకా చూడండి ఎండలో కొద్దిసేపు నిలబడినను. వెనకాల చూడండి అయ్యప్ప స్వామి టెంపుల్ ఎంత బాగా పూలతో డెకరేషన్ చేశారు. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఉత్తర ద్వార దర్శనంకి చూడండి డెకరేషన్ అది బాగా చేస్తారు. పూజలు కూడా చాలా బాగా అవుతాయి. ప్రతి ఒక్క పూజ, ప్రతి ఒక్క ఫెస్టివల్ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇంకా స్వాములు చూడండి అందరూ శబరికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడంతా పబ్లిక్ ఉన్నారు చూడండి. ఇక్కడ స్వామి అయ్యప్ప స్వామి, ఇంకా మెట్లు, స్వామి మెట్లు అవి చూడండి. టెంపుల్ ఎంత బాగుందో. ఇంకా కొద్దిసేపు గుడిలో కూర్చున్నాము. ఎర్లీ మార్నింగ్ పూజ క్లిప్ యాడ్ చేస్తున్నాను. అంటే తొందర తొందరగా పూజ చేసుకుంటే ఇంకా ఏ పనులని చేసుకోవచ్చు అని చెప్పి పిల్లలకి టిఫిన్ కూడా రెడీ చేయాలి. ఇంకా నైవేద్యంగా స్వామికి ఏదైనా ఒకటి వండి పెట్టాలని చెప్పి పూజ కాగానే వడపప్పు పానకం అయితే నైవేద్యంగా పెట్టేసా స్వామికి. ఇంకా పూజ కాగానే పిల్లలకి పులిహోర చేయాలని చెప్పి లెమన్ రైస్ చేశాను. ఇంకా స్వామికి అదే నైవేద్యంగా పెట్టాను. నమో వెంకటేశాయ నమః, నమో శ్రీనివాసాయ నమః, గోవింద గోవింద, శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అనుకుంటూ ఇంకా గుడికి వెళ్ళిన కదా క్లిప్పు పక్కన యాడ్ చేశాను చూడండి. ఉత్తర ద్వార దర్శనము.
వినాయకుడి టెంపుల్ కూడా చూపించాను కదా, చాలా బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో, అసలు చాలా బాగా చేశారు. ఎప్పుడు ఇట్లానే చేస్తారు, ఎవ్రీ ఇయర్ చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు పబ్లిక్, మా చుట్టుపక్కల ఏరియాల నుంచి. ఇదే పెద్ద టెంపుల్ కాబట్టి ఇక్కడికే వస్తారు చాలామంది. అంత బాగుంటుంది, పూజలు కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా దేవుడు అన్నీ చెప్తూ ఉంటాడు పంతులు, ఏ టైంలో ఎలాంటి పూజ చేయాలి, ఎట్లా చేయాలి, ఏ ఏ రోజు ఏ తిథి ఉంది. ఇంకా వెంకటేశ్వర స్వామికి కళ్యాణం, నిత్య కళ్యాణం చేస్తూనే ఉంటారు ఇక్కడ. వ్రతాలు చేస్తూనే ఉంటారు, పూజలు అయితేనే ఉంటాయి, అభిషేకాలు, అర్చనలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో.